ఆ సాంబా, ఏ సంగతి మరి?
సార్
డబ్బులు టైం అయింది, డబ్బులు ఇంకా కట్టలేదు.
డబ్బులు ఒక వారం పది రోజులు ఆగండి సార్.
అదేంటా, ఆ తీసుకునేటప్పుడు ఏం మాట్లాడినా ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు?
అందుకే నేను వారం పది రోజులు ఆగి చేసుకొచ్చి ఇచ్చా సార్.
వారం పది రోజులకి ఇరవై పది రోజులు ఏం నాకు కలవదు, నాకు డబ్బులు కావాలి అమ్మటే.
మరి అట్లా
మాట్లాడితే ఎట్లా సార్? కొద్దిగా మొహం చూడకుండా మాట్లాడగలను సార్.
సరే, ఇప్పుడు ఆయన ఆయన మాట్లాడుతా ఉండు.
సరే సార్.
సార్.
ఆ, ఏ సంగతి? ఆయన సాంబా టైం దా- దాటిపోయింది, డబ్బులు ఎడుతున్నామో ఇప్పుడు నాకు వాళ్ళు లేవు, ఐదు రోజులు ఆగాలి ఐదని మాట్లాడుతున్నది.
అవునండి.
ఆ,
అరే అలాంటి వాడు కాదే, ఇచ్చేవాడిని.
నేను ఆ రోజే చెప్పినా మిమ్మల్ని మిమ్మల్ని సూచి పెట్టినందుకంటే ఆయన నమ్మలేకనే మిమ్మల్ని సూచి పెట్టింది. ఇలా ఐదు రోజులు ఆగాలి, మా నాకాడ ఇప్పుడు లేవు అని ఖచ్చితంగా మాట్లాడుతుంది ఏంది?
అవును. అయ్యో, మీరు కాల్ చేసి అలా అన్నాడా?
ఆ,
అట్లా అనకూడదే.
ఆ, ఒకసారి నువ్వు కనుక్కొని చూడు, నాకైతే డబ్బులు కావాలి.
సరే, నేను ఒకసారి ఫోన్ చేస్తా ఉండండి మరి.
ఆ, అది కనుక్కో మరి.
ఆ, ఓకేనండి.
హర హర శివనే అరుణాచలమే అన్నా.
అన్నా అన్నా నమస్తే.
సామానా.
అన్నా నమస్తే.
రెడ్డి గారు ఫోన్ చేస్తే లేట్ అయిద్దన్నాం అంట కదా.
అన్నా నాకు రెడ్డి గారు చేసిండు కానీ
వారం పది రోజులు ఆగమన్నా.
ఆయన ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నా
మాట్లాడుతుంటే ఇంక నేను కూడా ఏం చెప్పలేకపోయినా.
అట్లా కాదన్నా, అనుకున్న టైంకి ఇచ్చేయాలి కదా.
ఇచ్చేయాలి కానీ
నా కాడ ఏం లేవన్నా, మరి ఇంకేం చేసుకుంటూ చేసుకోండి అన్న.
అట్లా అంటే ఎట్లా? ఇప్పుడు నువ్వు కట్టకపోతే నేను కట్టాలి కదా.
మరి ఒక పది రోజులు ఆగమంటున్నా
ఆగమంటున్నా అన్న.
ఇంక అది కాదు పద్ధతి కాదులే, టైం ప్రకారం వేయలేదు కాబట్టి ఇక నేను కట్టాల్సి వస్తుంది.
మీ మీ ఇష్టం అన్న,
మీ ఇష్టం అన్న, ఏం చేసుకుంటూ చేసుకోండి.
అదేంది సామానా?
నమస్తే మామ.
నమస్తే నమస్తే.
ఏంటది మామ, ఏంది డల్గున్నావు ఏంటి?
ఏం లేదు, ఒక్కతనికి షూరిటీ పెట్టినా.
ఎవరికి పెట్టినా షూరిటీ?
అదే మన తెలిసిన వాడే సామాయికి పెట్టినా.
పెట్టకూడదని తెలుసుగా మామ నీకు, షూరిటీ ఎందుకు పెట్టినావు?
తెలుసులే గానీ మనోడు బతులాడితే పెట్టినా.
ఎవరైనా?
మన సాంబయ్య చెప్తున్నా.
సాంబయ్య నాకు తెలుసుగా సాంబయ్య.
ఆ, తెలుసు.
ఎట్లా చేసిండు సాంబయ్య?
ఏమో, ఏం చేసుకో ఏం చేసుకుంటో చేసుకోపోండి అంటాడు.
ఆ. నాకు చెప్పు, నెంబర్ చెప్పు, నేను ఫోన్ చేస్తాను.